మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అనెను. యూదురాలు కాని ఒక స్త్రీ యేసునొద్దకు వచ్చింది. సురోఫెనికయ ప్రాంతము యూదులకు చెందినది కాదు. యేసు ప్రత్యేకంగా యూదుల యొద్దకు పంపబడ్డాడు. ఆయన సందేశాన్ని అర్థం చేసుకొనుట వారికి మాత్రమే సాధ్యం. అయితే యేసు ఇప్పుడు రోమీయుల క్రిందనున్న సురోఫెనికయ ప్రాంతమునకు వచ్చాడు. ఇక్కడ గృహాల మీద దురాత్మలు శక్తి కలిగి ఉన్నవి. ఎందుకనగా ఈ ప్రజలు వారి ఇండ్లను వారి దేవతల నామంలో నిర్మించారు. యూదా వ్యాపారులు కూడా ఆ ప్రాంతాల్లో నివసించారు. యేసు ఒక యూదుని ఇంట్లో ప్రవేశించి అక్కడ ఉన్నాడని ఎవరికీ తెలియకుండా ఉండాలని కోరాడు. ఈ స్త్రీ ఏదో ఒక విధంగా అక్కడకు వచ్చి తన కుమార్తె స్వస్థత కొరకు అడిగింది. యూదులు అన్యులను కుక్కలు అని పిలిచేవారు. అప్పుడు సామాన్యంగా ఉపయోగించబడిన పదాన్నే యేసు ఉపయోగించాడు. ఆ మాటలు ఉపయోగించినప్పుడు యేసు ఏ విధమైన ద్వేషాన్ని కలిగి ఉండలేదు. ఎవరైనా స్వస్థతా వరం కలిగి ఉన్నప్పుడు ఆ వరం యొక్క ప్రయోజనములను చాలామంది వినియోగించుటకు ఇష్టం కలిగి ఉంటారు. స్వస్థపరచు మనిషి తన మట్టుకు తాను దేవుని ఆంక్షల క్రింద ఉండవలసి ఉన్నాడు. అతడు దేవుని మహిమను మాత్రమే వెదకవలసి ఉన్నాడు. వారి స్వీయ మహిమను వెదకువారు చివరికి చాలా గొప్ప పతనాన్ని పొందుతారు. యేసు ఈ అన్యదేశంలో ఉన్నప్పుడు చీకటి శక్తులు చాలా చురుగ్గా ఉన్న స్థలాల్లో తాను ఉన్నానని ఎరిగి ఉన్నాడు. అక్కడి ప్రజలకు దేవుని వాక్యం వినుటకైనా అవకాశం లేకున్నది. నీవు దేవుని వాక్యమును వినునప్పుడు దేవుని యొక్క స్వస్థపరిచే శక్తి కదలుచూ ఉండే పరిధిలోనికి వస్తావు. తన వాక్యము మనిషి అంతరంగము నుండి స్వస్థపరచునని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా, లేక దేవుని వాక్యము సరైన విధముగా బోధించుటను వినుచూ ఉండగా అది ఒక గొప్ప కార్యాన్ని చేస్తుంది. దుష్టత్వమునకు వ్యతిరేకముగా నీ హృదయమును సరిచేసుకునుట నీవు ప్రారంభిస్తావు. అటువంటి వాని క్రియలు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచును. మనిషి రొట్టె వలన మాత్రమే జీవించడు. దేవుని వాక్యాన్ని విని విధేయత చూపుట ద్వారా ఆరోగ్యం వస్తుంది. అయితే ఈ స్త్రీకి దేవుని వాక్యాన్ని విను అవకాశము లేకుండా ఉన్నది. ఆమె కుమార్తె స్వస్థపరచబడినట్లయితే దయ్యము మరలా రాగలదు. నీవు జీవపు రొట్టెను కలిగి ఉండలేదు, నేను నీకు ఈ స్వస్థతను ఇవ్వలేను అని యేసు చెప్పాడు. స్వస్థపరచుటకు స్వస్థపరచువాని శక్తి పరిమితమైనది. దేవుని వాక్యమును వినని వారి మీద ఈ పరిమితమైన శక్తిని ఒకడు ఉపయోగించలేడు. కొంతమంది స్వస్థత కొరకు మాత్రమే వచ్చుటకు ఇష్టపడతారు.
మిగిలిన వాటి కొరకు ఇతర సహవాసములకు వెళ్ళడానికి ఇష్టపడతారు. దేవుని వాక్యమును వినే స్థలములోనే స్వస్థతను వెదకండి అని నేను వారితో చెప్తాను. ఎందుకంటే స్వస్థత తరువాత వారిని దేవుని వాక్యముతో పోషించవలసిన బాధ్యత ఉన్నది. దేవుని వాక్యమును వినుటకు మా వద్దకు వచ్చువారు మా వద్ద స్వస్థత పొందు హక్కును కలిగి ఉంటారు. ఈ స్త్రీ బ్రతిమాలుతూ ఉన్నది. శిష్యులు ఆమెను పంపివేయమని ప్రభువును అడుగుతున్నారు. యేసు తన వాక్యముతో ఆమెను పరీక్షించాడు. ఆమె విశ్వాసము కలిగి ఉంటను ఎరిగిన వెంటనే ఆయన ఆమె కుమార్తెను స్వస్థపరిచాడు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. చాలామంది ఈ సత్యాలను ఎరుగని వారై ఉన్నారు. కొంతమంది దేవుని వాక్యమును వినని వారై దేవుని పిల్లలను గూర్చి చెడుగా మాట్లాడుతూ స్వస్థత కొరకు అడుగుతూ ఉంటారు. అటువంటి ప్రజలు కొన్నిసార్లు మరణిస్తారు కూడా. నీ వాక్యమును విన్నప్పుడు స్వస్థత కొరకు మరియు దాన్ని కాపాడుకొనుటకును అవసరమైన ఉపదేశాన్ని పొందుతావు. అన్యులు స్వస్థత కొరకు క్రీస్తునొద్దకు వచ్చినప్పుడు సాతాన్ చాలా కోప్పడతాడు. వారు దేవుని వాక్యమునకు విధేయులు కాకపోయినట్లయితే తిరిగి వారిని కఠినముగా కొట్టుటకు వాడు త్వరగా అవకాశాన్ని తీసుకుంటాడు. యేసు యొర్దాను ఆవల గలిలయను విడిచి దెకపొలియ ప్రాంతమునకు వచ్చాడు. అది కూడా ఒక అన్యదేశమే. అక్కడ ఒక మూగ మరియు చెవిటి ఆత్మగల మనిషి ఉన్నాడు. అది విశ్వాసము లేని స్థలం. యేసు అతన్ని స్వస్థపరచుటకు పట్టణపు వెలుపలికి తీసుకుని వెళ్ళవలసి ఉన్నాడు. స్వస్థపరచుట సులభము కాదు. దానికి ఎంతో ప్రార్థన మరియు స్వస్థపరచు మనిషి పట్ల ఎంతో సమర్పణ అవసరమై ఉన్నది. మొదట వాక్యమును బోధించకుండా స్వస్థత కొరకు ఎవరిని సులభముగా తీసుకుని రాకూడదు.